మా తమ్ముడు. అయితే నేను చిన్న వయసు నుంచి ఎవరి మాట వినేవాడిని కాదు. తల్లిదండ్రుల మాట కానీ, వీధిలో వాళ్ళ మాట కానీ, ఎవరి మాట వినేవాడిని కాదు. నా ఇష్టానుసారంగా నేను జీవించిన వాడిని, ఎవరి యందు భయము భక్తి లేని వాడిని. అయితే నేను కూడా, నా తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా ప్రభువుని నమ్ముకున్నారు. నమ్ముకుని నా వారి పిల్లలు కలిగారు, బాగానే ఉంది. అయితే నేను చర్చికి వెళ్ళేవాడిని కానీ ఒక నామకార్థ క్రైస్తవుడు కానీ నాకు తెలియదు విషయాలు, లోతైన మర్మాలు నాకు తెలియదు. అయితే నా చిన్న వయసులో ఇష్టానుసారంగా జీవించిన వాడిని. తల్లిదండ్రులకి ఎదురు చెప్పడము, అలాగే బయట వాళ్ళకి ఎదురు చెప్పడము, అలాగా జీవించేవాడిని. ఒక నన్ను హాస్టల్ జాయిన్ చేసేవారు, నా ప్రవర్తన బాగోక అక్కడ కూడా తినకుండేవాడిని కాదు. నేను కొద్ది కొద్దిగా నేను చెప్తాను, వేగ వేగ త్వర త్వరగా. అలాగే నేను నచ్చినట్టు జీవించిన వాడిని, నా ఇష్టానుసారంగా ఎక్కడైనా నేను ఉండేవాడిని కాదు. ఎక్కువ స్వేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ తిరిగి తిరగడము, తిరిగిపోతుగా నేను జీవించిన వాడిని. అయితే నన్ను బట్టి నా తల్లిదండ్రులకి అనేకులు లోక వీధిలో ఉన్నవారు, అలాగే నేను నచ్చిన వారు అనేక మాటలు నా తల్లిదండ్రులని దూషించారు, ఇటువంటి కొడుకుని ఎందుకు అన్నామని అనేసి. అయితే అలాగా టెన్త్ అయిపోయింది. టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ ఇంటర్లోని నేను బండి కొనమని అల్లరి చేస్తుండగా తండ్రిని బాధ పెట్టి, తండ్రిని కొట్టి నేను బండి కొనిపించుకున్నాను. అలాగే బండి కొనుక్కు కొనిపించుకుని తల్లిదండ్రులు బెదిరించి, తల్లిదండ్రులు డబ్బులు ఉన్నాయి కానీ వాళ్ళు కొనలేదు. ఎందుకనంటే నా పిల్లలు మళ్ళీ పాడైపోతుంది, ఏమేమవుతుందో బండి మీద అనేసి కొనలేదు. అయితే నచ్చినట్టుగా బండి వాళ్ళని బెదిరించి కొనిపించుకున్నాను. కొనిపించిన ఇష్టానుసారంగా జీవించాను చిన్నప్పటి నుంచి. అయితే టెన్త్ ఇంటర్ ఇంటర్లోని బండి తీసుకున్నాను. ఇంటర్ ఇంటర్ అయిపోయింది, బీఫామ్ చేశాను. బీఫామ్స్ ముందు డ్యూక్ బండి తీసుకున్నాను. ఆ బండితో నచ్చినట్టు జీవించిన వాడిని, నచ్చినట్టు తిరిగిన వాడిని. అలాగే ఆ బండి మీద తిరుగుతూ అనేకమైన వ్యసనాలు, సిగరెట్లు, గంజాయి, అలాగనే అనేకమైన చెడు అలవాట్లు, నేను వ్యభిచారాన్ని కూడా నేను చిన్న వయసులో చెడిపోయాను. ఎవరు ఎందుకు ఇలా చెడిపోయానంటే ఎవరి దగ్గర భయం లేదు. భయం ఉంటేనే కదండి భక్తి వస్తుంది. భయం లేకపోతే భక్తి వస్తుందా? భక్తి రాదు. భయం ఉంటేనే భక్తి ఉంటుంది. అటువంటి భయం లేకుండా ఇష్టానుసారంగా జీవించిన వాడిని, అనేకమైన చెడు వ్యసనాలకు నేను ప్రేమించిన వాడిని, ఆనందాన్ని ఎప్పుడు కోరేవాడిని. అయితే అనేక రకంగా నేను నా శరీరాన్ని నాశనం చేసుకున్నాను. అయితే నేను చేసిన వ్యసనాల నుంచి నేను తిరిగే తిరుగులు, అలాగే బండి మీద కూడా నేను నా ఇష్టానుసారంగా జీవించిన వాడిని. ఎలాగంటే బండి మీద బండి లేపడము, బ్యాక్ వీల్ లేపడము, ఫ్రంట్ వీల్ లేపడము, నచ్చినట్టు ఫాస్ట్గా వెళ్ళడము, ఓవర్ స్పీడ్ వెళ్ళడము, అలాగే నచ్చినట్టు జీవించిన. నా తండ్రి అన్నారు, ఎందుకని అంత ఫాస్ట్గా, ఎందుకు అంత స్పీడ్గా వెళ్ళడం అవసరమా అనేసి ఎవరి మాట లెక్క చేసేవాళ్ళు, వీధిలో వాళ్ళ మాట కూడా లెక్క చేసిన మాట లెక్క చేయలేదు. అయితే మా తండ్రి అనేవారు, ఎప్పుడైనా స్పీడ్గా వెళ్తున్నా కానీ ఎవరైనా ఎదురుకొస్తే, ఎవరైనా సడన్గా వస్తే తప్పుల్లోకి నువ్వు వెళ్ళిపోగాని ఎదురుగా వాడికి దొరకన్నారు. అయితే ఒక దగ్గర ఒక దగ్గర మనం ఏమిటైంది, నా నుంచి వెళ్తున్న స్పీడ్కి నూట ఎనభై స్పీడ్లో వెళ్తున్నాను. మా బీర్లు తాక్కుని అలాగే గంజాయి కూడా తీసుకొని తీసుకొని రావడానికి నేను వచ్చాను, వెళ్ళాను అనమాట. వెళ్తుంటే ఓవర్ స్పీడ్లో వెళ్తున్నాను. అయితే ఇంకొకరు కూడా స్పీడ్కి వెళ్తున్నాను నా ముందు, నా ముందు చూస్తూ నేను వాళ్ళు నా ముందు వెళ్ళడం ఏంటి అంత స్పీడ్గా, నేను కూడా నూట ఎనభై నూట అరవై నూట డెబ్బై స్పీడ్లో వెళ్తున్నాను. అయితే ఎదురుగా సడన్గా ఒక వాహనం వచ్చింది. అప్పుడు నా తండ్రి మాట నాకు గుర్తొచ్చింది. ఏమని గుర్తొచ్చింది? ఎవరు నీకు అడ్డుకొచ్చినా తుప్పల్లో నువ్వు వెళ్ళిపో, అంతేగాని వాడికి నువ్వు దొరక. ఆ మాట నాకు అక్కడ దేవుడు పలికించాడు. నేను తుప్పల్లోకి వెళ్ళిపోవడం, బండి స్ట్రక్ అయిపోయి అక్కడ అయిపోయి ఎవరికి హాని జరగకుండా నేను రక్షించబడ్డాను. అయితే అని నేను కూడా చేయింది వారి వాహనాన్ని గుద్దలేదు, కానీ అనేకమైన నా మీద చెడు అభిప్రాయం కలిగిన లోక లోక మా వీధిలో వారు, అలాగనే నేనంటే నచ్చిన వారు, గిట్టిన వారు వీడు యాక్సిడెంట్ చేశారని చెప్పి అనేక రకంగా వాళ్ళని నమ్మించి నలుగురు ఒకటే ఒక లక్ష రూపాయల వరకు నా మా తండ్రి దగ్గర బెదిరించి తీసుకున్నాను. అయితే నేను ఆలోచన ఆలోచన చేశాను, ఏంటి ఎందుకు ఇలా జరిగింది, తండ్రి మాట ఇప్పుడు తండ్రి మాట అన్నట్టు ఎలా జరిగింది, నేను అవి నాదే తప్పు లేదు కదా, సడన్గా వచ్చి ఎంత నన్ను మోసపుచ్చారు ఏంటి అని అనేసి ఆలోచిస్తే ఇదంతా మోసం, ఈ లోకమంతా మోసము. అయితే నేను ఏమని తెలుసుకున్నాను, దేవుడు ఒక మాట ద్వారా మాట్లాడాడండి. ఏమని మాట అంటే పేతురు రాసిన ఒకటో పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుచున్నాడని ఆ మాట నేను గ్రహించాను. నాకు శత్రువేటి? ఇంతవరకు నేను భయం భక్తి లేకుండా జీవించాను కదా, నాకు శత్రువేటి? ఎవరు నాకు శత్రువు ఉన్నారు ఈ లోకంలో? దేవుడంటే భయం లేదు, మనుషులంటే భయం లేదు, భయం లేదు. అయితే ఎవరి శత్రువు అని ఆలోచిస్తున్నట్లయితే ఆ వాక్యం ఎలా విన్నానంటే యూట్యూబ్ ద్వారా ఒక దైవ సేవకులు చెప్పిన మాట ద్వారా నేను విన్నాను. విని నేను రక్షణ పొందుకున్నాను. ఆ ఇది నాకు మన శత్రువు కూడా ఉన్నాడు. అప్పుడు నా కళ్ళుకి వెలుగొచ్చాయి. అప్పుడు నేను చేసిన ప్రవర్తన అంతా నాకు తెలిసింది. ఇంతవరకు నేను ఇంత చెడుగా నేను జీవించాను. ఆ దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు. ఆ మనకు కూడా ఎంత ఎందుకు తెచ్చుకోండి అంటే నా భయం లేదు కదా, నచ్చినట్టు జీవించాను. జీవిస్తే ఏమవుతుంది? మనిషి మామూలు కదా లొంగడు, ఏదైనా గుచ్చుకుంటే కదా నొప్పి తెలుస్తుంది. అలాగే దేవుడు కూడా మన నాకే కాదు మనందరికీ ఏదో ఒక చిక్కు పెడతాడు. ఎందుకు చిక్కు పెడతాడంటే మనము మార్పు పొందాలి, మారు మనసు పొందాలి. ఇంకా మనము ఎన్ని చెప్పిన మాటలు మనం వినకపోతే ఏమవుతుంది? మరణం సంభవిస్తుంది. అందుకే అంటారు, ఎన్ని మాటలు చెప్పకపో చెప్పినా వినక విన్నవాడు హఠాత్తుగా మరణం వస్తుంది. అందుకే దేవుడు నా ద్వారా మా ఆ మాట మాట్లాడి ఎప్పుడు మాట్లాడాడో నేను ధైర్యపరుచుకున్నాను. అలాగే నా తల్లిదండ్రుల నుంచి నేను ఇంతగా దేవుళ్ళు వచ్చిన తల్లిదండ్రులు నమ్మలేదు, ఇదంతా మోసం, ఇదంతా అబద్ధం అనుకున్నారు వారు. నేను చేసిన ప్రవర్తన బట్టి, నేను తినే తిరులు బట్టి వాళ్ళకి వీళ్ళు వీడికి ఎలాగైనా తొందరగా పెళ్లి చేయాలని నిర్ణయించుకొని ఆ త్వర త్వరగా పెళ్లి చేయాలని అనేక సంబంధాలు వెతికారు. అక్కడ కూడా నా ప్రవర్తన చూసి ఎవరు నాకు అమ్మాయిని ఇచ్చేవారు కాదు. ఎవరు ఎవరి అమ్మాయిని ఇచ్చినా వాళ్ళకి అనేక రకాల వీడు ఎలాగా వీడు ఎలాగైనా అన్నవారు. ఇటువంటి వాడికి ఎవరు ఇస్తారు? ఎవరు ఎవరు ఉద్యోగం లేదు, ఏమీ లేదు. ఆ తండ్రి నా తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయీ, కానీ నా నా పరిస్థితి చూస్తారు కదా, నాకు ఎవరు అని అనుకున్నాను. నాకంటే ఎవరు పిల్లనివ్వరు, ఆ దేవుని చేత ఎలాగైతే అలాగే అనుకున్నాను. అయితే ఎన్ని సంబంధాలు వెతికిన నా తండ్రి ఎవరో పెళ్లి చేయాలంటే ఎక్కడ అయ్యేది కాదు. అయితే నా తండ్రి చెప్పాను, ఎందుకు నాన్న ఎంత యాతన పడతాను, దేవుడు దేవుడే చూసుకుంటాడు అని నా తండ్రి ధైర్యపరుచుకుని వచ్చాను. అలాగే మరి ఆ మాట మాట్లాడని ప్రార్థన చేసుకున్నాను. నాకు తొందరగా వివాహం జరిగింది. ఒక అమ్మాయి నాకంటూ దాచిపెట్టి వచ్చే దేవుడు. అలాగే ఒక పది రోజుల్లో నా తండ్రి పెళ్లి వివాహం చేయడం జరిగింది. అలాగే సంవత్సరం తర్వాత నాకు ఒక కుమారుడు పుట్టాడు. అలాగే మరి ఒక సంవత్సరం తర్వాత మరొక కుమారుడు పుట్టాడు. ఇప్పుడు నాకు దేవుడు పిల్లల్ని ఇచ్చాడు, నా భార్యని ఇచ్చాడు. అలాగే ఇప్పుడు భార్యని ఇచ్చాడు. అలాగే నేను అప్పుడు కూడా కొద్ది పని చేసిన వాడిని, పని ఎక్కడ పని చేయలేదు. నాకు ఒళ్ళంటే వంగదు, ఏ బద్దకిష్టం నేను, ఏ ఎంత నా ఇష్టం అసలు నాకు భయం లేదు, భక్తి లేదు. ఏ తల్లిదండ్రులు పెళ్లి చేశారు కానీ నాకు ఎక్కడ పని చేయడం రాదు. అయితే నేను కూడా ఎన్నెన్నో కష్టాలు పడ్డాను. ఏంటి ఆ కష్టాలు అంటే, అలాగే తల్లి మరి ఉద్యోగం లేదు, పెళ్ళి చేస్తూ అనేకమైన మాటలు కూడా అన్నారు. అలాగే అత్త మా అత్తవార్తలు కూడా అనేకమైన నిందలు అవమానాలు జరిగాయి. ఏదైనప్పటికీ అలాగే నేను సిమెంట్ పని చేయడము, అలాగనే నేను నా డిగ్రీ కూడా పూర్తయిందండి. డిగ్రీ కూడా పూర్తయింది. నేను సిమెంట్ పనికి వెళ్ళాను, ఆ హాస్పిటల్లో పనిచేశాను, అలాగే పెట్రోల్ బంక్లో చేశాను. ఎక్కడ పని చేసినా నన్ను ఎవరు ఉంచేవారు కాదు, ఎవరి మాట వినలేదు అక్కడ. అయితే చివరికి మా తండ్రి అన్నాడు, అరే ఎందుకు అందరి దగ్గర పని తిరుగుతావు, ఏదో రెండు గుడ్డ ముక్కలు అమ్ముకోరా, బట్టలు అమ్ముకోరా, ఏ అమ్ముకోరా, ఎవరికి ఎంత కొంత వస్తుందంటే నాకు ఇష్టం లేదు బట్టలు అమ్మ. అయినా ఆ రోజు మా ఇష్టం లేని పని అని చేశాను. ఎన్ని కష్టాలు ఇచ్చేసినా మా నాన్న అన్ని మాటే, మా నాన్న దేవుడికి ఆ సలహా ఇచ్చాడు, బట్టలు అమ్ముకోరని. నాకు పని రాదు, అయినప్పటికీ అలా చేసిన చేశాను. ఇప్పుడైతే నేను వ్యాపారం చేస్తూ ఎంతో కొంత, అప్పుడంత బాధ ఇప్పుడు లేదు. ఎందుకంటే దేవుడు నన్ను అలా పెంచి పోషిస్తున్నాడు. అలాగే సువార్త కూడా నేను చేస్తాను. మొదటగా దేవుని పని, తర్వాత నా పని. సువార్త కూడా ప్రకటిస్తాను. ఎక్కడికైనా ఒంటరిగా వెళ్తాను, అందరితో నేను వెళ్ళనండి. నేను ఒక్కడిని ఎక్కడికి వెళ్ళినా సువార్త ప్రకటిస్తాను. బ్రతికితే క్రీస్తు, చావైతే మేలు. ఎందుకు ఒక్కడిని వెళ్తానంటే ఎవరు తీసుకెళ్ళినా మళ్ళీ వారికి ఏమైనా బాధ. అందుకే అందరి గురించి ఆలోచించాలని నాకు నేను ఎక్కడికి వెళ్ళినా దేవుని మాటలు చెప్తాను, ఎక్కడికి వెళ్ళినా దేవుని సాక్షిని పంచుకుంటాను, ఎక్కడికి వెళ్ళినా దేవుని పాట పాడతాను. ఈ చిన్న సాక్షిని దేవుడు నన్ను దీవించిన గాక. మనందరూ.